Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ సంక్రాంతి సిరీస్లో భాగంగా ఈరోజు మీకు నేను సంక్రాంతికి చేసుకునే సింపుల్ టేస్టీ అయిన స్వీట్ రెసిపీ అండి. అదే సంపంగి పూలు. కొన్ని ప్లేసుల్లో వీటిని పనస్తొనలు అని కూడా అంటారు. మీరేమంటారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. చేయడం చాలా తేలిక, అలానే తింటూ ఉంటే తింటూనే ఉంటాం, ఎన్ని తిన్నామో అని కూడా లెక్క ఉండదు. బయటకి క్రిస్పీగా జ్యూసీగా చాలా బాగుంటుందండి. దీన్ని గోధుమ పిండితోని చేయొచ్చు, Maida పిండితోని చేయొచ్చు. కానీ స్వీట్ షాప్ టేస్ట్ రావాలి అంటే కంపల్సరీ మనం Maida పిండినే యూజ్ చేయాలండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం నేను ఒక అర కిలో వరకు మైదాని తీసుకొని ఒక పెద్ద ప్లేట్లోని వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకున్నాను. అలానే ఒక స్పూన్ వరకు బటర్ని యాడ్ చేసుకున్నానండి. బటర్ లేని వాళ్ళు మీరు వేడి వేడి ఆయిల్ కూడా మీరు 2 స్పూన్ల వరకు యాడ్ చేసేసుకోవచ్చు, లేదా నెయ్యిని కూడా మీ ఇష్టమండి, ఏదైనా యాడ్ చేసుకొని ఫస్ట్ ఈ పిండిని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ మనం పూరీ పిండికి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలండి. చపాతీ పిండికి అయితే మనం కొంచెం సాఫ్ట్గా మెత్తగా కలుపుకుంటాం కదా, ఆ విధంగా అస్సలు కలుపుకోవద్దు. మీరు పూరీకి మనమైతే కొంచెం గట్టిగా పిండిని కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకొని మనం ఒక 20 నిమిషాలు అలా మూత పెట్టి ఉంచేయండి. ఇప్పుడు పొడి పిండిని జల్లుకుంటూ ఆ పిండిని నేను 2 ఈక్వల్ పార్ట్స్ కింద తీసుకున్నాను. ఎక్కువ అరకిలో పిండి కదా, సో 2 ఈక్వల్ పార్ట్స్గా తీసేసుకొని ఒక ముద్దనైతే నేను మూసిపెట్టి పెట్టుకున్నాను. ఒక ముద్దని ఇలా చేసేసి నేను నైఫ్తోని ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకున్నానండి. అంటే అన్ని సంపంగి పువ్వులు మనకి ఒకే సైజులో వస్తాయని ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని రౌండ్ రౌండ్ బాల్స్గా చేసుకొని మొత్తం పిండిని ఇలా బాల్స్ లాగా చేసేసుకొని ఒక ముద్దని తీసేసుకొని నేను పొడి పిండి చల్లుకుంటూ ఇలా పూరీలాగా ఒత్తుకోవాలా. మిగతా పిండిని ఆరిపోకుండా మనం మూత మూసుకోవాలండి. ఇలా పూరీలాగా ఒత్తుకున్నాక మనం ఇప్పుడు ఓవెల్ షేప్లో కానీ లేదా రెక్టాంగిల్ షేప్లో కానీ మనం కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి పనస్తొనలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇలా సైడ్స్ కొంచెం ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని మధ్యలోకి ఇలా నైఫ్తో కోసేసుకోవాలి. చివర్లో కొంచెం వాటర్ని వేలని వాటర్లో తడుపుకుంటూ ఇలా కొంచెం చివర్లో వాటర్ వేసుకొని మనం తడుపుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఒక సైడ్ నుంచి వీటిని తీస్తూ మనం సైడ్లంతా కొంచెం రౌండ్గా వచ్చేలాగా మనం ఒత్తుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పార్ట్స్ ఉంటే కట్ చేసేసుకొని కొంచెం చివర్ల మంచం సూదిగా పెట్టుకోవాలి. ఇది ఒక రకం పనస్తొనలండి. ఇలా మనం చేసుకోవచ్చు. ఇంకొక షేప్ అయితే మీకు ఈజీగా చూపిస్తున్నాను చూడండి. ఇలా చేశారు అంటే మీరు కంపల్సరీ ఈజీగా ఎన్ని పనస్తొనలైనా మనం అరగంటలోనే మొత్తం అరకిలో పిండిని మొత్తం చేసేసుకోవచ్చు. ఇలా మనం కట్ చేసుకున్నాక వాటర్ తడుపుకొని ఈ చివరిని ఆ చివరిని మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇది కూడా ముందు చూపించిన షేపేనండి. ఇప్పుడు మీకు ఇంకొక షేప్ చూపిస్తున్నాను. అదైతే చాలా తేలిక మనం చేసుకోవడం. చూడండి, ఇలా మనం పూరీలాగా ప్రెస్ ఫస్ట్ ఒత్తేసుకొని వాటర్ని అప్లై చేసి ఈ చివరిని ఆ చివరిని జాయింట్ చేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ మిగతా పిండిని ఈ చివర ఆ చివర జాయింట్ చేసేసుకొని సైడ్ని కొంచెం చేత్తో ఒత్తేసుకొని ఎక్స్ట్రా పిండిని కట్ చేసేసుకోవాలా. ఇలా చేయడం చాలా తేలికండి. మనకి ఓన్లీ చివర చివర ఉన్న వాటిని ఫోల్డ్ చేసేసుకొని మనం చేత్తో ఇలా చేసేసుకొని ఇంకా మంచి షేప్ రావడానికి ఆ చివర ఉన్నది మధ్యలోంచి తీసేస్తే మనం జడ అల్లుతాం కదా, ఆ షేప్లో వస్తుంది. ఇలా రెండు వైపులా చేసేసుకొని మనం చేసుకుంటే చూడండి ఒక జడ షేప్లో మనకు వస్తుంది. ఇది వేయించేటప్పుడు చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇలానే మొత్తం పనస్తొనల్ని నేను రెడీ చేసుకొని ఒక న్యూస్ పేపర్ మీద పెట్టుకున్నాను. నాకు అరకిలోకి అయితే దగ్గర 35 వచ్చాయండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ చేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటూ మనం ఈ పనస్తొనలు సంపెంగ పువ్వులన్నిటినీ వేయించేసుకోవాలండి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అస్సలు హై ఫ్లేమ్ అనేది పెట్టుకోకండి. ఎందుకంటే హై ఫ్లేమ్ పెట్టుకుంటే బయటకి మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తుంది కానీ లోపల ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే మనకి కరకరలాడుతాయండి మనకి ఇవి పాకం వేసినా కూడా. నాన్న ఇలానే మిగతా ఉన్న సంపెంగ పువ్వులన్నిటినీ మనం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మీ కళాయికి ఎన్ని సరిపోతున్నాయో అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్లో వేసేటప్పుడు ఒక చిన్న టిప్పు పాటించండి. మీరు వేసేటప్పుడు ప్రతిసారి ఆ సంపెంగ పువ్వుని ఒకసారి ఇలా కదిపి వేసుకోండి. అప్పుడు మనకి షేప్ అనేది బాగా వస్తుంది, పనస్తనాలు అనేవి విడివిడిగా వస్తాయి. ఇప్పుడు పాకం కోసం ఒక గ్లాసు అంటే అరకిలో పిండికి పావు కిలో వరకు చక్కెర, అలానే కొంచెం వాటర్ తీసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కెర అంతా కరగనిచ్చేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసేసుకొని పాకం మనకి వీడియోలో చూపించిన విధంగా తీగ పాకం రావాలండి, రెండు చేతుల మధ్యన. ఇలా తీగ పాకం వచ్చాక మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలా. మనం వేయించుకున్న సంపెంగ పూలు అన్నిటినీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ పాకంలో ఒక 2 మినిట్స్ అటు ఇటు తిప్పుతూ మనం ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలా. ఇలా సంపెంగ పూలన్నిటినీ మనం చేసేసుకొని పాకంలో వేసి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన సంపెంగ పూలు రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.